అందరికీ కూడా నమస్కారం నా పేరు కే స్మిత నేను అంగన్వాడీ యూనియన్ రాష్ట్ర అధ్యక్షురాలిని మనకు చెలో హైదరాబాద్ కార్యక్రమం పంతొమ్మిదవ తేదీన ఉంది రాష్ట్రంలోని అంగన్వాడీ టీచర్లు ఎత్తులు అందరూ కూడా దీనిని విజయవంతం చేయాలని ముందుగా అందరికీ విజ్ఞప్తి చేస్తూ మనము అరవై ఐదు సంవత్సరాల నిండిన ఆయలను టీచర్లను రిటైర్మెంట్ రిటైర్మెంట్కు మనకు రెండు లక్షలు లక్ష రూపాయలు ఇవ్వకుండానే ప్రభుత్వము జులై ఒకటి నుండి విధుల్లోకి రావద్దని ప్రభుత్వం చెప్పడం జరిగింది దానికోసమే మనము పన్నెండు రోజులుగా రిలే నిరాగ దీక్షలు ప్రారంభించాము అలాగే కలెక్టరేట్ ధర్నాలు కూడా చేశాము ఎమ్మెల్యేల ముట్టడి చేశాము మొన్ననే ఎమ్మెల్యేల ముట్టడి చేసినప్పుడు రాష్ట్రంలో అంగన్వాడీ టీచర్లు ఎంపర్లు అందరూ కూడా ప్రతి ఒక టీచరు ఎంపరు అందరు రోడ్లపైకి వచ్చి ఎమ్మెల్యేల ఇంటి ముందు ధర్నాలు నిర్వహించారు ఈ ధర్మా ధర్నాలు నిర్వహించిన సందర్భంలో మన మంత్రి సీతక్క గారు జివో మన రెండు లక్షలు లక్షకు మేము సంతకం చేశాము అని చెప్పడం జరిగింది మీడియా కూడా ప్రింట్ మీడియా కానీ ఎలక్ట్రానిక్ మీడియా కానీ ఇవ్వడం జరిగింది అన్ అంటే మనము సంతకం చేసింది అని అంటే మనకు జీవో రావాలి మన జీవో జీవో చేతికొస్తే తప్ప మనం నమ్మే పరిస్థితి లేదు ఎందుకంటే ఇంతకుముందు కూడా బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు మనం ఇరవై నాలుగు రోజుల సమ్మె చేశాము సమ్మె చేసినప్పుడు ప్రభుత్వం కూడా మనకు అనేక అనేక హామీలు ఇచ్చింది కానీ అప్పుడు జివోలు ఇవ్వలేదు నిర్దిష్టంగా మనకు అప్పుడు జివోలు ఇచ్చినప్పటికీ మనం ఈరోజు అంగన్వాడీలు ఇంత ఇబ్బందుల గురికాయ గురయ్యే అవసరం లేకుండా కాబట్టి మనం ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వానికి కూడా నిర్దిష్టంగా జివో మన చేతికి చేతికిస్తే మనము ఈ సమ్మె ఈ రిలే నిరా దీక్షలు విరమించుకోవడానికి మనం సిద్ధంగా ఉన్నాము అందుకోసమని మనము ఇప్పుడు జివో నెంబర్ పదిని రద్దు చేయాలి అలాగే టీచర్లకు రెండు లక్షలు ఆయాలకు లక్ష రూపాయలు ఇవ్వాలి అలాగే కాంగ్రెస్ ప్రభుత్వం మేనిఫెస్టోలో పెట్టిన విధంగా టీచర్ మన అంగన్వాడీలకు పద్దెనిమిది వేల వేతనం చేస్తానని కాంగ్రెస్ ప్రభుత్వం చెప్పింది కాబట్టి అది కూడా ఇప్పుడు అమలు చేయాలని మనము డిమాండ్ చేస్తూ ఉన్నాము అలాగే బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు ఇచ్చిన హామీలు చాలా హామీలు కూడా మామూలు చేయాలి కానీ ఈ ప్రభుత్వం వచ్చిన నుంచి కూడా మనకు ఇచ్చిన హామీలను ఎప్ప కూడా నెరవేర్చడం లేదు అందుకోసమని మనకు ఆన్లైన్ విధానం ఉంది ఎన్నో యాప్లు మనం చేస్తున్నాము ఆ యాప్లన్నీ కూడా ఒకటే యాప్గా ఉండాలని మనము ఆ రోజు డిమాండ్ చేయడం జరిగింది అప్పుడున్న ప్రభుత్వము అన్ని యాప్లతో పాటు ఒకటే యాప్ చేస్తామని కూడా చెప్పడం జరిగింది కానీ ఇంతవరకు కూడా అది కూడా చేయలేదు అందుకోసమే మనం ఈరోజు చెలో హైదరాబాద్ కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఉన్నాము మనము ఇన్ని రోజులు రిలే నిరార దీక్షలు చేశాము కలెక్టర్ ముట్టడిలు చేశాము అలాగే ఎమ్మెల్యే ఇండ్ల ముట్టడిలు కూడా చేశాము ఇప్పుడు మనము చలో హైదరాబాద్ కార్యక్రమాన్ని కమిషనర్ ఆఫీస్ దగ్గర నిర్వహిస్తున్నాం కాబట్టి తెలంగాణ రాష్ట్రంలో ప్రతి ఒక్క అంగన్వాడీ టీచరు ప్రతి ఒక్క ఆయమ్మ కూడా సెంటర్ బంద్ పెట్టి ఈ కార్యక్రమంలో పాల్గొని విజయవంతం చేయాలని అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను